Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే gulab జామున్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, బాబు birthday కోసం. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈసారి అయితే ఆర్చీ రాయల్ gulab jamun ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చేసాను. టూ ప్యాకెట్స్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. ఇంకా టూ ప్యాకెట్స్ అయితే కట్ చేసేసి ఒక బౌల్లో అయితే వేసేసాను పిండి. ఇంకా అమ్మమ్మ అయితే కలిపిస్తాను ఇవ్వు అంటే సరే అని అమ్మమ్మ దగ్గర అయితే ఇచ్చాను. పిండి అయితే బాగా కలుపుద్ది అమ్మమ్మ. సో అమ్మమ్మ దగ్గర అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. పిండిని అయితే కలుపుతూ ఉంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా videos చూస్తుంటే ఫస్ట్ టైం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నిన్నైతే బాబు birthday కోసం shopping అయితే చేశాను కదా, సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. బాబు కోసం ఏమేం చాక్లెట్స్ తీసుకున్నాను, డ్రెస్ ఏం తీసుకున్నాను, ఇంకా ఏమేం తీసుకొచ్చాను అనేది మొత్తం అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కన్నా ముందు వీడియోలో అయితే ఉంది, సో ఆ వీడియోని అయితే వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే పిండిని అయితే కలిపి పక్కన అయితే పెట్టేసాము ఒక పది నిమిషాలు. ఫస్ట్ అయితే నేను షీరా అయితే రెడీ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఒక డబర్లో చక్కెర అయితే వేసుకొని ఒక హాఫ్ కేజీ ఇంకా దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసి కలుపుతూ ఉన్నాను. దీంట్లోనే ఒక రెండు యాలక్కాయలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా వేసుకోండి యాలక్కాయలు దంచేసి. ఇంకా నెక్స్ట్ అయితే నేను షీరా రెడీ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా కలిపి పెట్టుకున్నాను కదా gulabjamun పిండిని, ఆ పిండిని అయితే తీసుకొని అలా ఇంకొకసారి అయితే కలిపేసి ఒక బౌల్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చేతికైతే కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఇంకా గులాబ్ జామున్స్ అయితే చేసేసాను నేను. ఆయిల్ రాసుకుంటూ చేసుకుంటే gulab gulab జామున్స్ అయితే పగుళ్ళు రాకుండా నీట్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి నేను చూపిస్తా ఉన్నాను కదా, ఈ విధంగా అయితే నీట్గా వస్తాయి ఫ్రెండ్స్ గులాబ్ జామున్స్. మీరు ట్రై చేయండి ఆయిల్ రాసుకుంటూ, సో చాలా బాగా అయితే వస్తాయి. ఈ విధంగా ఇంకా మనం అయితే గులాబ్ జామున్స్ అయితే మొత్తం రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మా బాబు అయితే నేను రెడీ చేస్తానని ఇంకా నేను చేస్తూ ఉంటే వచ్చి పిండి అయితే తీసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే రేపు birthday వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. birthday ఎలా జరుగుతుంది, ఇంకా ఎలా సెలబ్రేట్ చేస్తాను ఏంటి అనేది మొత్తం అయితే నేను షేర్ చేస్తాను మీతో. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకొని ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో పెట్టినా ఇంకా లైవ్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకైతే వచ్చేస్తుంది. ఇంకా నేను చూడండి ఒకదాని తర్వాత ఒకటి గులాబ్ జామున్స్ అయితే మొత్తం అయితే రెడీ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే రేపు birthday ఎలా సెలబ్రేట్ చేస్తాను ఏంటి అనేది వీడియో కూడా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Birthday videos అయితే రేపు వస్తూనే ఉంటాయి.
ఇంకా ఫైనల్లీ టోటల్గా మొత్తం అయితే బాల్స్ అయితే చేసేసాను. బాల్స్ చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనం బాల్స్ చేసుకు పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ని అయితే ఒకదాని తర్వాత ఒకటి ఇంకా కడాయిలో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదు ఫ్రెండ్స్. కొంచెం హీట్ అయిన తర్వాతే మనం బాల్స్ అయితే వేయ వేసేయాలి. ఫుల్గా అయితే హీట్ అవ్వకూడదు ఆయిల్ గులాబ్ జామున్స్ చేసేటప్పుడు. సో ఈ విధంగా వేసుకొని ఇంకా రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే అలా ఫ్రై చేసుకొని ఇంకా పక్కన ప్లేట్లో అయితే తీసేయాలి ఫ్రెండ్స్. మనము ఫ్రై చేయగానే డైరెక్ట్గా షీరాలో అయితే వేసేయకూడదు. ఫస్ట్ ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకొని చల్లారిన తర్వాత షీరాలో అయితే కలుపుకోవాలి ఈ జామున్స్ అన్నిటినీ. సో ఈరోజే మా అమ్మమ్మ అయితే చెప్పింది ఫ్రెండ్స్ నాకు, పక్కన తీసి పెట్టుకొని తర్వాత వేయాలి అని. లేకుంటే నేను ఎప్పుడు చేసినా షీరాలో వేసేసేదాన్ని, ఫ్రై చేసిన వెంటనే పక్కన షీరాలో వేసేస్తా ఉన్నాను. సో ఈసారి అయితే నేను ఇంకా పక్కన బౌల్లో అయితే వేసుకొని ఇంకా చల్లారిన తర్వాత అయితే వేసాను ఫ్రెండ్స్. ఈ గులాబ్ జామున్స్ చేయాలంటే నాకు చాలా భయం ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నప్పుడు నేను గులాబ్ జామున్స్ ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉంటే ఒక్క gulabjamun అయితే పేలి నా పైన అయితే ఆయిల్ పడిపోయింది. అప్పటి నుంచి నాకైతే గులాబ్ జామున్స్ ఫ్రై చేయాలంటే చాలా భయం ఫ్రెండ్స్. సో అదైతే నాకు గుర్తుండిపోయింది, ఈ గులాబ్ జామున్స్ చేయాలంటే అదైతే ఖచ్చితంగా గుర్తొస్తుంది ఫ్రెండ్స్ గులాబ్ జామున్ చేసినప్పుడల్లా. సో ఈ విధంగా మొత్తం అయితే ఫ్రై చేసేసి పక్కన అయితే పెట్టుకునేసాను. ఇంకా అవన్నీ చల్లారిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న షీరాలో అయితే మొత్తం వేసి కలిపేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో గులాబ్ జామున్స్ అయితే. ఇంకా నెక్స్ట్ డేకి అయితే చాలా బాగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి మెత్తబడిపోయే మెత్తబడిపోతాయి, ఒక టూ అవర్స్కే బాగా మెత్తగా అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంతే ఫ్రెండ్స్, నేను చేసిన gulabjamun అయితే ఎలా ఉన్నాయి నా గులాబ్ జామున్స్ అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా videos కోసం ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే birthday వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye friends, thanks for watching.